Profit and loss నుంచి మోడల్ టెన్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి hundred rupees, discount twenty percentage, ten percentage. S P వాల్యూని కనుక్కోమంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఇక్కడ మనకి డిస్కౌంట్, నెట్ డిస్కౌంట్ అని కనుక్కోవాలి. First of all net discount కనుక్కోవాలి. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. Net discount net discount percentage equal to net discount percentage కి ఫార్ములా ఏంటంటే A plus B minus A into B by hundred. A అంటే ఎంత ఇక్కడ? ట్వంటీ ప్లస్ బి అంటే టెన్ మైనస్ ఏ అంటే ట్వంటీ ఇంటూ బి అంటే ten by hundred. Thirty minus two hundred by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. థర్టీ మైనస్ టూ అంటే ఎంత వస్తుంది మనకి? Twenty eight percentage. Net per net discount percentage ఎంత వచ్చింది? Net discount percentage net discount percentage equal to twenty eight percentage. Next మనం ఏం కనుక్కోవాలి? ఎస్పీ వాల్యూని కనుక్కోవాలి. ఎస్పీ ఈక్వల్ టు ఫార్ములా ఏంటంటే మార్కెట్ ప్రైస్ డిస్కౌంట్ పర్సంటేజ్ ఇచ్చినప్పుడు నెట్ డిస్కౌంట్కి ఫార్ములా ఏంటంటే market price into market price into hundred minus discount percentage discount percentage by hundred. ఇప్పుడు మనకి మార్కెట్ ప్రైస్ ఎంత ఇక్కడ? మార్కెట్ ప్రైస్ వచ్చేసి hundred rupees. Hundred into hundred minus discount percentage వచ్చేసి ట్వంటీ ఎయిట్ బై హండ్రెడ్. అప్పుడు ఏమవుతుంది? Hundred into seventy two by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్ క్యాన్సిల్ అవుతుంది. ఎస్పీ ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి? S P equal to seventy two rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.